ఎవరే నీ ఫ్రెండ్స్? ఎవరే? డాడీనా? ఏంది రోజు? ఓయ్, ఏంది? కొట్టద్దు. మీ నాయన ఎందుకు కొడుతున్నావు? మంచిగా చెప్పు. ఏంది చెప్పు, చెప్పు. నీ కాడికి దా, మీ నాయన ఎందుకు కొడతాను? నీ కాడికి రా అని అంటే వచ్చి పచ్చో అంటే పని ఎవరు చేస్తారు? నువ్వు చేస్తావా? చెప్పు. ఇప్పుడే లేట్ అయిందని గబగబా చేస్తా అంటే పచ్చిందురా పచ్చిందురా అంటావే. ఈ కుక్కలకు పనిలే పాటలే అరుస్తూనే ఉంటాయి. పుట్టకు పాలు పోసేకి పోవాలా. లే తొందరగా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సెకండ్ సాటర్డే రోజు పుట్టకు పాలు పోయాల్సింది అని చెప్పాను కదా, ఆ రోజు అయితే ఫుల్ వీడియో షూట్ చేశాను అనమాట. రోజు మార్నింగ్ చీకట్లోనే లేచి పూజ చేసుకుంటూ ఉన్నాను, కానీ ఆ రోజు మటుకు చాలా లేట్గా లేచాను అనమాట. లేట్గా, చాలా లేట్గా అంటే 5:45కో 6కో అట్లా లేచాను. దానికి తోడు వైషు పండుకో మా నా పక్కనే అని అయితే అల్లరి చేస్తుంది కొద్దిసేపు. అసలే లేట్ అయిపోయింది అనేసి గబగబా పూజ అయితే చేసుకునేస్తున్నాను. మనం ఏదైనా పని పెట్టుకున్నప్పుడు, ఏదైనా గుడి కట్ట వెళ్ళాలనుకున్నప్పుడు ఆ రోజే లేట్ అవుతుంది మనకే తెలియకోకుండా. ఇంకా పుట్టకు పాలు పోసే పని కదా, నేను వచ్చేసి నువ్వుల ఉంటలు అలాగే చలిమిడి కోసం బియ్యం నానబెట్టుకోకుండా కడిగి ఆరబెట్టాలనుకుంటా. నానబెట్టేసి దాన్ని మళ్ళీ కడిగి ఆరబెట్టాను, బాగానే వచ్చింది అనమాట. అయినా కూడా ఇంకా పెసరపప్పు నానబాళ్ళు అంటారు కదా, బియ్యం పెసరపప్పు బెల్లం నానబెట్టి అయితే చేశాను. ఇంకా ఇవన్నీ చేసేసి అయితే పూజ కూడా పూర్తి చేసుకొని పూజకి అదే ప్రసాదంగా అయితే పెట్టేశాను అనమాట. ఇవే ఇంకా పుట్టకి ఎత్తుకొని పోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను బాక్స్లో. ఇంకా బాగానే ఉంది, చలిమిడి బాగా వచ్చింది, నువ్వుల ఉంట కూడా బాగానే వచ్చింది అనమాట. ఇక్కడ మా వీధిలో అర్ధరాత్రి లేదు పగలు లేదు కుక్కలు అరుస్తూనే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మా ఆయన పడిగడుపున చియా సీడ్స్ వాటర్ అయితే తాగుతున్నాడు. ఈ మధ్య రాత్రిలో నానబెట్టుకుంటున్నాము వెయిట్ లాస్ కోసము. ఇంకా మా బుడ్డ అయితే స్పెషల్గా రెడీ అయిందబ్బా. ఏంటా అంటే దాని స్కూల్లో ప్రీ ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేస్తున్నారనమాట. బాగా రెడీ చేసి కలర్ డ్రెస్ అయితే పంపించండి అని ముందు రోజు వాళ్ళ టీచర్ మెసేజ్ పెట్టింది వాట్సాప్లో, చాక్లెట్స్ అలాగే ఫ్రెండ్షిప్ డే బ్యాండ్ అవన్నీ పంపించమనేసి. అలాగే నేను వచ్చేసి దీనికి ఎప్పటి నుంచి ఇది అడుగుతుంది, ఒక డ్యాన్స్ నేను చేస్తా అమ్మా అని, దానికి షూట్ అయితే తీసుకున్నాము.
చెప్పు, స్పెషల్ ఏంటి?
అమ్మ.
మేడము నిన్న మెసేజ్ పెట్టింది టీచరు, ప్రీ ఫ్రెండ్షిప్ డే చేస్తాండారంట మేడము. నీకు కలర్ డ్రెస్ వేసుకొని వచ్చి రెండు చాక్లెట్స్, రెండు బ్యాండ్లు, ఫ్రెండ్షిప్ బ్యాండ్లు ఇచ్చి పంపియండి అని చెప్పారు. మనము పుట్టకు పాలు పోసేసి అటు నుంచి అట్టే స్కూల్కి పోయి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టు. ఎవరు నీ ఫ్రెండ్స్? ఎవరు మా? ఎవరే నీ ఫ్రెండ్స్? ఎవరే? డాడీనా? స్కూల్ ఎవరికి కడతావు ఫ్రెండ్షిప్ బ్యాండ్? చాక్లెట్ ఇచ్చి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టు, సరేనా?
ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ప్రసాదం ప్యాక్ చేసుకునేసాను. పాలు, టెంకాయ అవన్నీ ఊర్లో తీసుకోవచ్చులే అన్నట్టుగా వైషుకి కూడా రెడీ చేసి స్కూల్ బ్యాగ్ అయితే తీసుకునేసాను. అటు నుంచి అట్టే ఒకవేళ టైం ఉంటే వదిలిపెడదాము అనేసి. ఇంకా మామూలుగా పాలు పోసేది ఎప్పుడు సెకండ్ శనివారం కదా, వరలక్ష్మి వ్రతం కూడా సెకండ్ ఫ్రైడే వచ్చేది. ఆ వరలక్ష్మి వ్రతం చేసుకున్న వెంటనే మళ్ళీ నెక్స్ట్ డేనే పుట్టకు పాలు పోసే ప్రిపరేషన్ ఉండేది. కానీ ఈసారి మటుకు అమావాస్య కొంచెం ఇదిగా రావడం వల్ల నెలలో 5 శుక్రవారాలు వచ్చినాయి కాబట్టి పున్నం ముందుగా వచ్చే శుక్రవారమే వరలక్ష్మి వ్రతం కింద లెక్క వస్తుంది కాబట్టి ఈసారి వరలక్ష్మి వ్రతం మూడో శనివారం అయితే వచ్చింది. ఇంక ఇక్కడ అంగడికాడ అయితే పాలు అవన్నీ తీసుకునేసినాము, దారం కూడా తీసుకున్నాము, మర్చిపోయింటే మళ్ళీ పంపించాను. ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గర పుట్ట చూడండి, ఇది పక్కనే అనమాట. ఇంటికల్లా అమ్మ మొన్న పోసేటప్పుడు మా ఆయన చూశాడంట, నాగపంచమి రోజు పాలు పోసేటప్పుడు ఇక్కడే పోసేసే అని అన్నాడు మా ఆయన. వద్దులే, ఎప్పుడు మనం ఊర్లోనే కదా పోసేది, పెళ్ళైనప్పటి నుంచి అక్కడే పోద్దాంలే అని అయితే తొడుక్కొని వెళ్ళినాను ఊర్లోకి. ఇక్కడ శ్రీరాముని గుడి ఉంది పుట్ట పక్కనే, అక్కడైతే మొక్కుకొనేసి మేమైతే పుట్టకైతే పాలు పోసేసాము. పాలు పోసే వీడియో అదంతా షూట్ చేయలేదులేండి, అవన్నీ షూట్ చేస్తే మా ఆయన ఇంకా తరుముకుంటాడు, అందుకే పుట్ట వీడియో ఒకటే తీసాను. అటు నుంచి అంటే ఇంకా వైషుకి స్కూల్కి వదిలిపెట్టాలి కదా, అక్కడైతే టిఫిన్ తినలేదు ఆ పిల్ల పాపం, పొద్దునుంచి పై తిండి స్నాక్స్ అవి తింటా ఉన్నింది. ఇంకా టిఫిన్ ఇడ్లీ తినిపించేసి దానికి మేడంకి అయితే కాల్ చేశాను వాళ్ళ టీచర్కి. అంటే 11 అయిపోయింది అనమాట, అక్కడే లేట్ అయిపోయింది. సెలబ్రేషన్ చేసేసారా, చెయ్యాలన్నా ఫ్రెండ్షిప్ డే అంటే చెయ్యాలా మేడం పంపియండి స్కూల్కి అయితే అని అన్నారు. ఇంకా స్కూల్ పక్కనే అంగడి ఉందన్నమాట, అక్కడే ఇంకా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాను. అందులో ఒక ఫ్రెండ్షిప్ బ్యాండ్ వచ్చేసి వాళ్ళ నాన్నకే కట్టించుకునింది, వాళ్ళ నాన్న దగ్గర నుంచి వేయించుకునింది. చాక్లెట్ కూడా అటనే ఒకటి తినింది అనమాట బుడ్డది. అక్కడ ఆయాలంతా ఏమి ఈ టైంకి వస్తున్నారు అని అయితే అడిగారు. పుట్టకు పాలు పోసేసి అయితే వస్తున్నాము అన్నాము. అసలు పంపించకూడదు అనుకున్నాను, 2 డేస్ నుంచి ఫీవర్ ఉండే, ఇంకా ఫ్రెండ్షిప్ డే అని
ఇదే చాక్లెట్ ఇచ్చే పాపకి. పుట్టకి
ముందు రోజు చెప్పా జయాకి, రేపు వైషు స్కూల్కి రాదులేక్క అంటే, ఏమి ఇన్ని రోజులు రాలేదంటే ఫీవర్లే, ఇంకా ఒకటేసారి మండే పంపిస్తాలే సాటర్డే లేదులే అంటే, వాళ్ళకి ప్రీ ఫ్రెండ్షిప్ డే చేస్తాంటారు కదా, వాళ్ళ టీచర్ మెసేజ్ పెట్టింది చూడలేదా, ఇలాంటప్పుడే నువ్వు పంపివు, ఇంకా ఆ పిల్ల అవన్నీ మిస్ అవుతుంది కదా, నాకు భలే కోపం వస్తుంది చూడు అని అనింది. ఇంక సర్లే టైం ఉంటే వదిలి పెడతాలే అన్న.
అందుకే లాస్ట్లో 1 అవర్ ఉండగా వాళ్ళ టీచర్ కాల్ చేసి అయితే ఇంకా గబగబా అని అవి కావాల్సినవి తీసుకొని ఇప్పించి అయితే వైషుని స్కూల్లో వదిలిపెట్టుకు వెళ్తున్నాను. అది ఏమో అసలు ఎప్పుడు ఏడ్చేది, మామూలుగా నన్ను పై వరకు పిలుచుకొని వెళ్ళింది కానీ ఏడ్చలేదు. బాయ్ అమ్మ నువ్వు పో అని చెప్తాంది. కానీ అక్కడికి వెళ్తానే ఆ పిల్ల ఎంత బాగా మేడం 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 అని ఎగ్జైట్ అయిపోయి ఏదో ఫ్రెండ్స్తో అంటారు చూడు అట్లాగానే ఆ పిల్ల మేడం మేడం అద్దాలు అని చూపిస్తుంది వాళ్ళ మేడంకి. ఇక్కడ ఇంకా డోర్ తెల, మేము బయటే ఉన్నాము, మళ్ళీ కాల్ చేసింటే తీశారు.
మేడం మేడం ఇందామా. కుర్చీ ఉంది తీసుకో.
నాకే ఆశ్చర్యం వేసింది, వాళ్ళ మేడంతో అంత క్లోజ్గా ఏందబ్బా ఈ పిల్ల అనేసి. ఏమైనా చెప్పమంటే పలకమని చెప్తే పలకను నేను అంటదంట, ఏదైనా చెప్పిస్తంటే రైమ్స్ అట్లా. నేను కూడా ఇంట్లో చెప్పాను, చెప్పు వైషు టీచర్ చెప్పినటువంటి అంటే నేను చెప్పను, నేను స్కూల్కి పోను అనే పిల్ల. నేను అయితే షాక్ అయ్యాను. అందుకే వీడియో ఆన్ చేసే లోపల కొంచెం అయితే వచ్చింది.
గుడ్ గర్ల్ వైషు. చాకీ తిను. ఆ బాయ్ నాన్న, చాకీ తిను.
భలే ఎగ్జైట్ అయిపోయి చెప్తుంది వాళ్ళ మేడంకి, మేడం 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 అద్దాలు అనేసి. వాళ్ళ మేడం భలే ఉందే, ఎవరు బుల్లోళ్ళు వచ్చినారు అనేసి అయితే వాళ్ళ టీచర్ బాగా రిసీవ్ చేసుకున్నారు. అందుకే వాళ్ళని కొట్టరంట చిన్నపిల్లకాయల్ని, స్కూల్కి రారనేసి ఫ్రెండ్లీగా అయితే ఉంటారంట వాళ్ళతో.
బాయ్ తల్లి.
వైషు ఇట్లా అద్దాలు తీకోకుండా అట్లనే ఉంటా అంటే ఇంకా వదిలిపెట్టేటప్పుడు అయితే ఫుల్ స్టాఫ్ అందరు కలిసి వైషుతో ఫొటోస్ తీసుకున్నారంట. నేను మా ఆయనతో అన్నా, నీ కూతురు యూట్యూబే కాదు పబ్లిక్ సెలబ్రిటీ అయిపోయింది, మరి ఫొటోస్ తీసుకున్నారంట అనేసి. ఇంక ఇంటికి వచ్చేసామే కానీ ఒక గంటకు మళ్ళీ అయితే బయలుదేరుతున్నాము. అన్నం ఒకటే వండాను, ఇంక ఈ ఓపిక లేక ఏం వండలేదు. కర్రీస్ బయట నుంచే తెచ్చుకున్నాము. ఇక్కడ రసము పచ్చడి అయితే తెచ్చుకున్నాము, అక్కడ సమోసాలు అంటే తీసుకొచ్చుకున్నాము. ఇంకా వైషుని అయితే తొడుక్కొచ్చేకి మళ్ళా బయలుదేరుతున్నాం అనమాట. వైషుని తీసుకొని వచ్చినాక వచ్చేటప్పుడు కర్రీస్ అయితే తీసుకొని వచ్చేసినాము. ఇంకా ఆ రోజైతే అలా జరిగిపోయింది. ఇంకా స్కూల్ దగ్గర పోయినాక కూడా ఆ పిల్ల అద్దాలే తీయలేదనమాట, అంత స్టైల్ పడుతుందంట. ఇంకా అవి చూసి ముచ్చటేసి అందరు ఆ స్టాఫ్ అంతా టీచర్స్ ఫొటోస్ దిగారనమాట ఆ పిల్లతో. ఇంకా తొడుక్కొని వచ్చేసి ఇంటికైతే వచ్చేసినాము. కానీ అందరం తినేసి కొంచెం ఫ్రెష్ తీసుకొని ఇంకా ఈవినింగ్ పూజకి అయితే మళ్ళీ రెడీ అయిపోయినాను. ఇక్కడ వచ్చేసి బయట ప్రిపరేషన్స్ అన్నీ చేసుకొని ప్రసాదానికి ఎక్కువ చేయలేదు, ఓపిక లేక బిస్కెట్స్ ఉంటే తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. ఇంకా నైట్ మా ఆయన పెళ్ళికి వెళ్ళేది ఉన్నింది, వాళ్ళ డ్యూటీలో సార్ వాళ్ళ కొడుకుదైతే మ్యారేజ్ ఉందనమాట. దానికైతే వెళ్ళిపోతున్నాను అనేసి మాకు వెళ్ళేటప్పుడు పానీపూరి అయితే తెచ్చి చేసి వెళ్ళినాడు అనమాట. ఇంకా అక్కడే తినేసి వస్తాను అనేసి నేను వైషు అయితే ఇక్కడ పానీపూరి తింటున్నాను అనమాట. అది ఆ ఫోన్లో ఇంకొక ఫోన్లో నుంచి షూట్ చేసింది, అందుకే క్లారిటీ లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బుడ్డది ఇట్లా ఫొటోస్లో ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఫొటోస్లో ఎలా ఉందో కామెంట్ చేస్తారు వాళ్ళు. అలా అంతేనండి ఈరోజు బ్లాగ్. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you for watching అంటూ వెళ్ళిపోతూ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా. అలాగే వీడియో నచ్చితే ఎలా ఉందో మీ ఒపీనియన్ కామెంట్ చేయొచ్చు కదా.
నెక్స్ట్ ఫుల్ వీడియో.
ఈ వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి అనుకుంటున్నాను, చూద్దాం. Until then take care, bye bye.